నా పేరు గొర్రె దుర్గా నాగదేవి అండి. మాది పెద్దాపురం. నేను పెద్దాపురం మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్నానండి. ఎనిమిది సంవత్సరాల నుండి చేస్తున్నానండి. మా ఆయన గారు రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయారండి. అప్పటి నుండి నేను ఇల్లు గడుపుకోవడం, నా కూతుర్ని చదివించుకోవడం అన్నిటికీ నేను చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని. చంద్రబాబు గారి పరిపాలనలో ఉండంగానే నాకు మా ఆయన గారు ఉద్యోగం నాకు ఇచ్చారండి. అప్పటి నుండి నా ఇంటిని గడుపుకోవడం, మా పాపను చదివించుకోవడం అన్నీ కూడా నేను చేసుకోవడం జరుగుతుంది. నాకు చంద్రన్న బీమా పథకం లాగా రెండు లక్షల బీమా కల్పించారు నాకు రెండు వేల పద్దెనిమిదిలో. ఆ పథకంతో నేను ఇంటిని గడుపుకుంటూ వచ్చాను. అలా ఇలా కడి కష్టపడి అన్నీ చేసుకుంటూ నా పాపను నేను చదివించుకుంటూ వస్తున్నాను. కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు ఏ వచ్చినా, ఇంకా మా ఒంటికి ఏ నీరసాలు వచ్చినా సరే మేము ఖచ్చితంగా ఈ పనికి వెళ్ళాల్సిందేనండి.
ఉదయం ఐదు గంటల నుంచి పదింటి వరకు చేస్తాము. మున్సిపాల్లో మస్తరు అవగానే మా మేస్త్రీలు గారు పని పురమాయించుకొని మేము డ్యూటీలకు వెళ్ళిపోతాము. అక్కడ వెళ్ళి స్వీపింగ్ వర్క్ చేస్తాం, రోడ్లు ఊడుస్తాం, వాళ్ళు కాలువలు తీయమంటే తీస్తాం. పదింటి వరకు డ్యూటీ చేసి ఇంటికి వచ్చేస్తాం. కొంతసేపు వంట చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం రెండింటికి డ్యూటీకి వెళ్ళిపోతాం. మళ్ళీ అక్కడ మస్తర్లు అవ్వగానే మళ్ళీ మా మేస్త్రీలు గారు మా పని పురమాయిస్తారు. మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారో అదే చేస్తాం. మొక్కలు కోయమంటారు, కాలువలు తీయమంటారు. సాయంత్రం ఐదింటి వరకు చేస్తాం. రోజుకి మేము ఎనిమిది గంటలు చేస్తాం.
ఎండనగా వాననగా కష్టపడి మా ఒళ్ళు హోనం అయిపోయినా, మాకు నీరసాలున్నా, మాకు ఏ వచ్చినా సరే మేము ఊరు శుభ్రం చేసినందుకు మాకు మా శ్రమను గుర్తించి ChandrababuNaidu మాకు ఈ ఇన్సూరెన్స్ యాక్సిస్ బ్యాంక్ ద్వారాగా ఇన్సూరెన్స్ కల్పించారు. పర్మనెంట్ వర్కర్లకి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చారు. అవుట్ సోర్సింగ్ వర్కర్లకు కూడా గుర్తించి మా కుటుంబానికి.